భద్రాద్రి జిల్లాలో మత్తు పదార్థాల నిర్మూలనే లక్ష్యంగా, డ్రగ్స్ రహిత భద్రాద్రి జిల్లానే లక్ష్యంగా జిల్లా ఎస్పీ ఆదేశాలతో నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు DSP చంద్రబాను తెలిపారు. మత్తు పదార్థాల విషయంలో యువత అప్రమత్తంగా ఉండాలి అని, ఇది ఒక క్యాన్సర్ లాంటిది అని, సమాజాన్ని కూడా నాశనం చేస్తుంది అని, దీనిని మొగ్గలోనే తుంచే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలి అని కోరారు. ఇల్లందు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో నిర్వహించిన అవగాహన ప్రదర్శన కార్యక్రమంలో సీఐలు తాటిపాముల సురేష్, బత్తుల సత్యనారాయణ, రవీందర్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మరి వివిధ కాలేజీల నుంచి వచ్చిన అటువంటి విద్యార్థి విద్యార్థులకు మరి మరియు యూత్ క్లబ్ మెంబర్స్కు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు నమ్మవద్దురా, ఆశలమన్నీ వయ్యొద్దురా. ఈ నిర్లక్ష్యం వీడి జీవితానికి లక్ష్యం ఎంచుకో. ఉంది ఆరోగ్యం నీకు అండగా ఉంది ప్రభుత్వం. ఇక సహించకు అలసత్వం, సాగిపోర అందరికీ నువ్వే ఆదర్శం. మీద యుద్ధం చేద్దాము ఏ గంజాయి లేని సమాజాన్ని. బడికి పోయే బాలలే, చిన్న చిన్న పూరలే, చాకిలేట్లక గంజాయి పాకెట్ల కేల మరిగినారే. మారుమూల పల్లెలే, మాయ మర్మాలు తెలియనల్లే, మీసాలు మరువని.
ఈ కార్యక్రమంలో మీరందరూ బాగా పంచుకోవడమే కాకుండా భవిష్యత్తులో మీ దృష్టిలో ఎక్కడైతే డ్రగ్కు సంబంధించి మీ దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని సంబంధిత శాఖలకు, ముఖ్యంగా పోలీస్ శాఖ దృష్టికి తీసుకొని వస్తారని మేము హండ్రెడ్ పర్సెంట్ ఎనీ టైం అర్ధరాత్రి అయినా ఏ టైం అయినా మేము అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోవడం కానీ, మైనర్ పిల్లలు అయితే వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం కానీ, లేకపోతే డాక్టర్స్ ద్వారా వాళ్ళకు ఎలాంటి ట్రీట్మెంట్ అయితే ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ ట్రీట్మెంట్ కూడా మేము రెఫర్ చేయడం జరుగుతుంది. దయచేసి ఇల్లందుకు ఆల్రెడీ ఒక ముద్ర ఉంది, డ్రగ్స్ ఉన్నాయని, లేకపోతే మత్తుతోటి ఎప్పుడు తూలుతూ ఉంటారు యువత అని. అటువంటి సమాజాన్ని మార్చాల్సిన బాధ్యత అవగాహన ఉన్న ప్రతి ఒక్కరి పైన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ రోజు నుంచి మనకు ఒక నెల రోజుల్లో ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం నడుస్తుంటది. దీనికి ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా జిల్లా మొత్తం జరుగుతున్నది వేరే వేరే రకాలుగా. ఎందుకంటే డ్రగ్స్ రహిత జిల్లా స్టేట్ గా చేయాలని చెప్పేసి ఆ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్నది. దాంట్లో ఉద్దేశమే డ్రగ్స్ నిర్మూలన. ఎందుకంటే మీరు చూస్తూ ఉండొచ్చు, ప్రతి చోట ఏదో ఐదు కిలోలు పది కిలోలు పడుతుంటారు. కానీ మన భద్రాచలం జిల్లాలో మాత్రం ఎక్కడ చూసినా కింటాలు కింటాలు దొరుకుతున్నది. అలాంటి కింటాలు దొరకకుండా దాన్ని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరు సహకరించాలి. ముఖ్యంగా మన డివిజన్ లో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి మీ అందరూ సహకారం ఉండాలి. ఎందుకంటే డ్రగ్స్ అనేది నా కోసం నీ కోసం అని కాదు, మన అందరి కోసం. ఈ నిర్మూలన చేయడం వల్ల ఇది ఒక చిన్నపాటి క్యాన్సర్ లాంటిది. ఈ క్యాన్సర్ ని ముందులోనే తొంచేస్తే బాగుంటది. అది పోంగ పోంగ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరికి అంటుకోవడానికి ఛాన్స్ ఉంటది. ఈ నిర్మూలన చేయడానికి మీరందరూ సహకరించాలి మా వంతుగా. ఎందుకంటే మేము ఒక రోజు ఉంటాం, రెండు రోజులు రిటైర్డ్ అయిపోవడమా లేకపోతే ట్రాన్స్ఫర్ అయిపోతాం. కానీ ఈ ప్రోగ్రాము ఈ ఇది అనేది మీ అందరి దృష్టిలో ఉండాలి. ఎందుకంటే దీంట్లో యువత ఎక్కువ శాతం పాల్గొనాలి. ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాం అదే, ఎవరు డ్రగ్స్ తీసుకున్నా అమ్మినా ఎవడైనా యూజ్ చేసినా ఏ చేసినా మాకు సహకరించాలని చెప్పేసి. అలాంటి కొద్దిగా అందరూ సహకరించండి. ఈ డ్రగ్ నిర్మూలన కోసం మీ వంతుగా మీరు సహకరిస్తేనే, మీరు ఏమైనా చెప్తే మేము కూడా చేయగలం. మా వంతుగా మేము కూడా అక్కడక్కడ ఎక్కడున్న ప్రోగ్రామ్ని మేము చేస్తున్నాం. దానికి తోడు ఆ యూత్ మెయిన్ గా, ఎందుకంటే యూత్ తాగుతున్నది ఇది అని చెప్పేసి అందరూ ఇనికిడి, మేము తాగట్లేదు, దాంట్లో మేము పాలు పంచుకుంటాం, మేము తాగిన వాళ్ళని నిర్మూలిస్తాం, అమ్మిన వాళ్ళని పట్టుకుంటాం ఇదని చెప్పేసి మీ వంతుగా అందరూ రావాలని చెప్పేసి నా వంతుగా ఆ పిల్లలందరూ ఈ ప్రోగ్రామ్ ని పాల్గొని సక్సెస్ఫుల్ గా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మన ఇల్లందు డివిజన్ పోలీస్ ఆఫీసర్లకు మరియు వివిధ పార్టీ నాయకులందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే డ్రగ్ నిర్మూలన అనేది ప్రతి ఒక్కడు బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కడు నాది నీది అనుకోకుండా అందరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ కొంచెం సక్సెస్ చేయాలని కోరుకుంటూ. ఇది.